ఏసీ బస్సుల్లోనూ అలాగే పెద్ద పెద్ద కార్వాన్ల్లోనూ ప్రత్యేక బస్సుల్లోనూ తిరిగే ముఖ్యమంత్రులను మొన్నటి వరకు చూసాం. 2014 నుంచి 19 వరకు మధ్యలో కూడా, తర్వాత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా Chandrababu నాయుడు గారు కూడా అలాగే తిరిగారు పెద్ద పెద్ద బస్సుల్లో. అలాగే Jagan కూడా అలాగే తిరిగారు. ఒక సాధారణ ఆర్టీసీ బస్సుల్లో అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు తిరిగారా అంటే ఇప్పుడు తాజాగా Chandrababu నాయుడు గారు తిరుగుతున్నారు. Chandrababu నాయుడు గారు ఆ బస్సుల్లో తిరగడమే కాదు, బస్సుల్లో ప్రయాణిస్తున్న ఆ ప్రయాణికులతో మాట్లాడుతున్నారు, ముచ్చటిస్తున్నారు వాళ్ళతో. ఇప్పుడు తాజాగా విద్యార్థులతో అలాగే ఎక్కువ ఆ బస్సుల్లో వెళ్ళి మహిళలు, రైతులు, విద్యార్థులతో Chandrababu నాయుడు గారు మాట్లాడడం అనేది ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇప్పటికే వినూత్నమైన కార్యక్రమాలు చేస్తూ, అంటే అది కూడా ప్రజలతో మమేకం అయ్యే విషయంలో అయితే Chandrababu నాయుడు గారు తన ప్రత్యేక ముద్ర అయితే వేసుకుంటున్నారు. ఇప్పుడు తాజాగా కొంతమంది గృహిణులతోటి, రైతులతోటి, మహిళలతోటి కూడా కుప్పంలో బస్సు ఎక్కి ప్రయాణించారు Chandrababu నాయుడు. దాదాపు ఈ స్త్రీ శక్తి బస్సులో 45 నిమిషాల పాటు ప్రయాణించారు సీఎం. మహిళలు, విద్యార్థులు, రైతులతో ముచ్చటించారు. నిజంగా ఇది ఒక వినూత్న నిర్ణయం, వినూత్న ప్రయోగం. ప్రజలకు కూడా మన ముఖ్యమంత్రి మనతో ఉన్నారు. ఎందుకంటే మామూలుగా టీవీ చర్చల్లో పెడతా ఉంటారు, మా ముఖ్యమంత్రి, మా నియోజకవర్గం, మా ఎమ్మెల్యే అనేది. అది టీవీల్లో వరకే పరిమితం అవుతుంది. కానీ నేరుగా ప్రజలతో ముఖ్యమంత్రి ముచ్చటించడం అంటే అది ఆషామాషి వ్యవహారం కాదు. ఆ ప్రయత్నం, ఆ ప్రయోగం బాబు గారు అయితే చేస్తున్నారు. ఓకే, అక్కడ ఏం ముచ్చటించారు, ఏం మాట్లాడారు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఖచ్చితంగా ముఖ్యమంత్రి వస్తున్నారు అంటే ఎవరైనా వాళ్ళ సాదర బాధకాలే చెప్పుకుంటారు, వాళ్ళ సమస్యలు తీరాలనే కోరుకుంటారు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి కాబట్టి తీరుస్తారని హామీ కూడా ఇస్తారు. ఎందుకంటే ముఖ్యమంత్రి చేయలేనిది ఏది ఉండదు, తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు. అది నిజంగా ప్రజలకి అతిపెద్ద రిలీఫ్. అలాగే ప్రజల్లో కూడా నేరుగా ముఖ్యమంత్రి మాతో వచ్చి మాట్లాడాడు, మమ్మల్ని కలిశారు అనే ఒక మార్క్ ఉంటే చూసారా, అది ఖచ్చితంగా భవిష్యత్తు రాజకీయాలకు ఉపయోగపడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే 5 ఏళ్లలో Jagan చేయలేని పని ఇప్పుడు Chandrababu నాయుడు గారు చేస్తున్నారు.